హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని వారలారా, మరి కొద్దిసేపు మనము దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ఆసక్తితో విందాం. అంతకంటే ముందు బైబిల్లో నుంచి ఒక వచనమును, కొన్ని వచనాలని మనము చదువుదాం. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనాలు మనము చదువుదాం. దేవు దేవుడు ప్రేమ స్వరూపి,
దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ లేని వాడు దేవుని ఎరుగడు.
ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు.
మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని
మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి లోకములోనికి పంపెను.
లోకంలోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ
దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను.
ప్రత్యక్షపరచబడెను.
మనము దేవుణ్ణి ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుణ్ణి పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా ప్రభువా, స్తోత్రం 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 నాయన. ఇదిగో తండ్రి, ఇంతవరకు మీ దాసుని ద్వారా ఇదిగోనైనా కొన్ని విలువైన మాటలు మీరు మాకు వినిపించారు. స్తోత్రము తండ్రి. అవునైనా వాని వాని క్రియలను బట్టి దేవుడివై ఉన్నావు తండ్రి. స్తోత్రము నాయన. ఇదిగోనైనా మరి కొద్దిసేపు కూడా మేము మీ వాక్యమును వినేబిడ్డలుగా మమ్మల్ని ఉంచిన విధానమునకే స్తోత్రము తండ్రి. శ్రద్ధతో ఆసక్తితో మీ వాక్యమును వినుటకు కృప చూపించండి నాయన. ఇదిగో తండ్రి, ఇదిగోనైనా ఈ వాక్యము ద్వారా మమ్మల్ని ఆదరించండి, బలపరచండి. వాక్య ప్రకారముగా మేము నడుచుకున్నటకు సహాయమును దయచేయమని, కృప చూపించమని ఈ ప్రార్థన మా ప్రభు మా రక్షకుడగు యేసయ్య నామములో మీ పాదముల చెంత సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. సరేనండి ప్రియమైనటువంటి దేవుని వారలారా, మనం ఈరోజు ప్రేమ గురించి వింటున్నాం. దేని గురించి చెప్పండి? ప్రేమ గురించి. ఏమండి, మనము ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత, అంటే మనము పుట్టిన తర్వాత మనకు మొట్టమొదటిగా ఎవరి ప్రేమ అందుతుంది చెప్పండి? ఎవరి ప్రేమ అందుతుంది? తల్లిదండ్రుల ప్రేమ. మనల్ని తల్లిదండ్రులు పుట్టిన వెంటనే మనల్ని చాలా ఎంతగానో ప్రేమిస్తారు. ఆ తర్వాత మనము పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ ఏమండి, ఒక స్టేజ్లోకి వచ్చిన తర్వాత మనము మరికొంతమంది ప్రేమలను పొందుకుంటాం. వాళ్ళే స్నేహితులు. ఏమండి, మనము స్నేహితుల నుంచి కూడా ప్రేమను పొందుకుంటుంటాం. మరికొద్దిగా వయసు వచ్చిన తర్వాత ఏమండి, మనము భర్త నుంచి కానీ భార్య నుంచి కానీ మనము ప్రేమను పొందుకుంటుంటాం. ఇలాగా ఈ లోకంలో మనకి ఈ ప్రేమలు అనేటివి కనబడుతుంటాయి.
ఈ విధంగా ఎన్నో ప్రేమలు ఈ లోకంలో ఉన్నాయి. కానీ ఈ మూడు ప్రేమలు మనము చాలా చోట్ల మనము కూడా అనుభవిస్తుంటాం. అయితే ప్రియమైన దేవుని వారలారా, మనం ఇంతకు ముందు చదువుకున్న వచనంలో ఒకసారి నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనముని మనం మరలా చదివితే, దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేని వాడు దేవునిని ఎరగడు.
ప్రేమ.
అయితే నిజముగా ప్రేమించేవాడు, నిజముగా ప్రేమకు ఒక రూపం ఇస్తే మనకు కనబడే వ్యక్తి ఎవరని దేవుని వాక్యం సెలవిస్తుందంటే అది ఎవరు చెప్పండి? దేవుడు. ప్రేమైనటువంటి దేవుని వారలారా, దేవుడు ప్రేమ అయి ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ తల్లిదండ్రుల ప్రేమ కానీ, ఈ స్నేహితుల ప్రేమ కానీ, ఈ భార్య భర్తల ప్రేమ కానీ, ఈ ముగ్గురి ప్రేమ మనకి దేవునిలో కనబడుతుంది. ఇంకా బాగా చెప్పాలంటే వారి కంటే ఎక్కువగా దేవుడు మనల్ని ప్రేమించేవాడు. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఒకసారి కనుక మనము దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఈ మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనము చదువుదాం. ప్రియులారా, మనము ఒకరినొకడు ప్రేమింతుము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవునిని ఎరుగును. ఏమంటే తొమ్మిదవ వచనం, మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. ఏమంటే ఈ మాటల్లోని భావం ఏంటంటే, మనల్ని దేవుడు ప్రేమించాడు కాబట్టి దేవుడు మరలా మనల్ని పుట్టించాడు. ఏమండి, మనము ఈ లోకంలో జీవించాలంటే తల్లిదండ్రుల ద్వారా మనం ఈ లోకంలోకి పుడతాం. కానీ మనము పరలోకంలో జీవించాలంటే మనం మనల్ని దేవుడు మరలా పుట్టించాలి. దేవుడే మనల్ని పుట్టించాలి. హల్లెలూయా. మీకు అర్థమైందండి నా మాట? మనము ఈ లోకంలో జీవించాలంటే తల్లిదండ్రులు మనల్ని పుట్టించాలి. ఇదే మనము పరలోకంలో జీవించాలంటే మనల్ని ఎవరు పుట్టించాలి చెప్పండి? దేవుడే మనల్ని మరలా పుట్టించాలి. అది మనల్ని ఇక్కడున్న మనల్ని అందరినీ కూడా ఆయన ఎలా పుట్టించాడంటే ప్రేమను బట్టి మనల్ని పుట్టించాడు. ఎలా పుట్టించాడు చెప్పండి? ప్రేమను బట్టి. ఏమండి, ఆ ప్రేమను బట్టి ఇప్పుడు మనము ఆయనకు నిజముగా కుమారులయ్యాం, నిజముగా కుమార్తెలయ్యాం. ఇప్పుడు ఆయన మనకు నిజముగా తండ్రి. ఏమండి, ఈ లోకంలో చూడండి, తల్లిదండ్రులు కూడా మనల్ని ప్రేమిస్తుంటారు. అయితే బైబిల్లో దేవుని వాక్యం సెలవిస్తుంది, తల్లి అయినా మరిచిపోతుంది కొన్ని కొన్ని పరిస్థితుల్లో, చెట్టి చంటి బిడ్డను సైతము మరిచిపోతుందేమో. కానీ మనల్ని పుట్టించిన దేవుడు, మనల్ని మరలా పుట్టించిన దేవుడు, ఆయన ఎప్పటికీ మనల్ని మరిచిపోయే దేవుడు కాదు. ఏమండి, ఆయన రాస్తూ బైబిల్లో ఒక భక్తుడు రాస్తూ ఆయన ఏమంటాడంటే, తన అరచేతుల మీద మనల్ని చెక్కి ఉన్నాడట. ఎక్కడ చెక్కున్నాడు చెప్పండి? అరచేతుల మీద. మన తల్లిదండ్రులు చెక్కుంటారా చెప్పండి? కొంతమంది చెక్కుంటారు, అది చూపించడానికి ఏమో. కానీ మన దేవుడు ఆయన నిజమైనగా నిజంగా మనల్ని ప్రేమించేవాడు. బైబిల్లో ఒక మాట చూద్దాం చూడండి ఒకసారి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము పదహ పద్దెనిమిదవ వచనాన్ని మనము చదువుదాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దాన్ని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉందురని సర్వశక్తిగల ప్రభువు చెప్పుచున్నాడు. మనల్ని ఆయన కుమారులుగా చేసుకున్నాడు, కుమార్తెలుగా చేసుకున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన మనకు తండ్రిగా ఉన్నాడు. ఏమండి, ఈ లోకంలో తల్లిదండ్రులు ఒక ఏజ్ వరకే మనతో ఉంటారు, కొద్ది రోజుల వరకే ఉంటారు, ఆ తర్వాత వాళ్ళు చనిపోతారు. కానీ ఈ తండ్రి నిత్యుడగు తండ్రి, హల్లెలూయా. ఆయన పేరే నిత్యుడగు తండ్రి. ఆయన నిత్యము మనల్ని ప్రేమించేవాడు. ఆ తండ్రి మనల్ని నిత్యము ప్రేమించేవాడు. ప్రేమినటువంటి దేవుని వారలారా, ఆయన మనల్ని పుట్టించాడు మరలా, ఆయన మరలా మనల్ని మరలా జన్మింపజేశాడు. దీనికి గల కారణం ఏమిటంటే ఆయన ప్రేమ అయి ఉన్నాడు. ఆయన ప్రేమాస్వరూపి. ఆయన మనల్ని తండ్రిగా ప్రేమిస్తున్నాడు, తల్లి వలె ప్రేమిస్తున్నాడు. ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఇక రెండవదిగా, మనం ఎదిగే కొద్దీ ఎదిగే కొద్దీ ఇక స్నేహితుల నుంచి మనము ప్రేమను పొందుకుంటుంటాం. ఏమండి ఏమండి ఈ లోకంలో ఉన్నటువంటి స్నేహము కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డ వాళ్ళు ఉంటారు. కానీ ప్రతి స్నేహంలో, స్నేహించే ప్రతి స్నేహంలో, స్నేహితుల్లో మనల్ని ఏదో ఒకటి చూసి ప్రేమిస్తారు, మనతో స్నేహం చేస్తారు. కానీ దేవుని వాక్యము సెలవిస్తుంది, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు, దుర్దశలో ఉన్నా ప్రేమిస్తాడు. ప్రేమైన దేవుని వారులారా, ఈ లోకంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి ఈ స్నేహాలు కనబడుతున్నాయి చెప్పండి. ఏ స్నేహంలో చూడండి, ఏదో ఒకటి చూసే ప్రేమిస్తారు, స్వార్థం కోసం ప్రేమిస్తారు, మన దగ్గర ఏదైనా ఉంటేనే స్నేహం చేస్తారు, మనము కొద్దిగా గొప్ప స్థాయిలో ఉంటేనే మనల్ని మనతో స్నేహం చేస్తారు. ఈ స్నేహంలో అది కనబడుతుంది. కానీ ప్రేమైన దేవుని వారులారా, ఏమండి, మనకి దేవుని స్నేహంలో, మనతో చేసి ఆయన చేసేటువంటి స్నేహంలో మనకి అది కనబడదు. ఏమండి, బైబిల్లో ఒక మాట చూద్దాం చూడండి. యోహాను సువార్త పదైదవ అధ్యాయము, యోహాను సువార్త పదైదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనము చదువుదాం, పదమూడవ వచనాన్ని మనము చదువుదాం. తన స్నేహితుల కొరకు ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులయ్యుందురు. దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరుగుడు గనుక ఇక మిమ్మను దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ఏమండి, ఆయన మనల్ని ఏమని పిలుస్తున్నాడట? ఏమని పిలుస్తున్నాడు చెప్పండి? స్నేహితులు. ఎవరు పిలుస్తున్నారు ఆ పిలుపు?
చెప్పండి, ఎవరు పిలుస్తున్నారు? దేవుడు. మనల్ని ఏ, ఏ విధంగా చేసుకున్నాడు ఆయన? స్నేహితులుగా చేసుకున్నాడు. ఈ లోకము ఒకరిని స్నేహించాలంటే వారిలో హోదాను చూస్తుంది, స్వార్థపూరితంగా వారితో స్నేహం చేస్తుంది, కొన్ని కొన్ని కారణాలు చూస్తుంది. కానీ దేవుడు మనల్ని ఆయన స్నేహితులుగా పిలిచాడు, మనల్ని స్నేహితులుగా ఆయన చేసుకున్నాడు. మరి మనలో ఏముంది? ఏమైనా ఉందా చెప్పండి? ఏమీ లేదు ప్రియమైన దేవుని వారులారా. అయినా కూడా ఆయన మనల్ని స్నేహితులుగా చేసుకున్నాడు. ఆయన స్నేహితులుగా చేసుకొని మన కొరకు ఆయన ఏం చేశాడంటే, ఏమండి, నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడు చెప్పండి? విడువక ప్రేమిస్తాడు. ఆయన విడువక ప్రేమించడమే కాదు, ఈ స్నేహితుల కొరకు, ఈ అల్పులైన స్నేహితుల కొరకు తన ప్రాణమును సైతము ఆయన ఇచ్చివేశాడు. అంతగా ప్రేమించాడు మన మనల్ని ఆయన, మన మనల్ని స్నేహితులుగా భావించి. అది ఎంతో గొప్ప ప్రేమ చూడండి ప్రేమైన దేవుని వారులారా. ఏమండి, స్నేహితులు ఏం చేసుకుంటారంటే వారి యొక్క సంగతులన్నీ వాళ్ళ స్నేహితులు చెప్పుకుంటుంటారు. అవునా కదా చెప్పండి? కొన్ని మనము మరి తల్లిదండ్రులతో చెప్పుకోలేము. ఆ స్నేహితులు తల్లిదండ్రులతో చెప్పుకోలేని విషయాలు స్నేహితులతో పంచుకుంటుంటారు. అన్ని విషయాలు స్నేహితులతో చెప్తుంటారు. ఏమండి, దేవుడు కూడా అబ్రహాముని స్నేహితునిగా భావించాడు, స్నేహితుడిగా ఆయన భావించాడు. నా స్నేహితుడు అబ్రహాము అని చెప్పాడు ఆయన. చెబుతూ, నేను చేసే సంగతులు అబ్రహాముకు చెప్పకుండా ఉంటానా అని ఆయన వాక్యములో పలికినట్లుగా మనము చూడగలం. అంత మాత్రమే కాదు ప్రియమైన దేవుని వారులారా, మనందరికీ తెలుసు, ఆ పన్నెండేండ్ల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ, ఏమండి, ఆమెతో ఆమె ఆమె యేసు ప్రభుల వారిని ముట్టుకున్న తర్వాత ఆమె వెంటనే స్వస్థపడిపోతుంది. పడిన తర్వాత యేసు ప్రభుల వారు ఎవరో నన్ను ముట్టుకున్నారు, ప్రభావం నాలో నుంచి వెళ్ళిపోయింది అన్న వెంటనే అన్న వెంటనే పేతురు గారు, అయ్యా అంతమంది నీ మీద పడుతున్నారు, అంతమంది నన్ను ముట్టుకుంటున్నారు, నువ్వు మరలా ఎవరో ప్రత్యేకంగా ముట్టుకుంటున్నారని ఎందుకు చెప్తున్నావు అన్న వెంటనే ప్రభువుల వారు ఆమె యొక్క సాక్ష్యము అందరికీ తెలియజేయాలనుకొని ఆయన ఆ విధంగా చెప్పిన వెంటనే ఆ రక్తస్రావం కలిగిన స్త్రీ బయటకు వచ్చి ఆమె ఏమంటుందో చూడండి ఒకసారి. ఆ మార్కు సువార్త అంటే మార్కు సువార్తలో ఈ విధంగా ఉంటుంది. ఏమని ఉంటుందంటే, ఆమె తన సంగతి అంతయు కూడా యేసు ప్రభుల వారితో చెప్పిందంట. ఏం చేసింది చెప్పండి? ఆమె తన సంగతి అంతయు కూడా యేసు ప్రభుల వారితో చెప్పింది. ఇదే విధంగా మనకి బైబిల్లో యోఫ్తా గారు కూడా కనబడతారు. తన సంగతి మొత్తము దేవుని సన్నిధిలో దేవునికి చెప్పాడు ఆయన.
అవును ప్రియమైన దేవుని వారలారా, ఆయన మనకి స్నేహితుడు కాబట్టి, ఆయన మనల్ని స్నేహితులుగా భావించాడు కాబట్టి మనము కూడా మన సంగతి అంతా కూడా ఆయనతో మనము చెప్పుకోవచ్చు. మన ఇబ్బందులు, మన ఇరుకులు, మనము ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాం, మనం ఈ లోకములో ఈ లోకముతో చెప్పుకోలేని వాటిని అన్నిటిని కూడా మనము ఆయనతో చెప్పుకోవచ్చు. అయితే ఈ స్నేహితుడి దగ్గర మనకి ఏమండి, మనకి సమాధానము దొరకదేమో, పరిష్కారము దొరకదేమో, నెమ్మది దొరకదేమో, ఆదరణ దొరకదేమో, సరి అయిన ప్రేమ దొరకదేమో, మోసపరచవచ్చేమో. కానీ ప్రాణమిచ్చి మనల్ని స్నేహించిన, ప్రేమ చూపించిన ఆ స్నేహితుడు ఖచ్చితంగా మన సమస్యలు, మన సంగతంతా విని మనకు ఆదరణిస్తాడు. మన సమస్యలకు ఆయన పరిష్కారం చూపిస్తాడు. ఏమండి, ఇక ఆ తర్వాత మనం ఇంకొద్దిగా పెద్దగా అయిన తర్వాత ఏమండి ఏమండి మనకి భార్య నుంచో భర్త నుంచో మనకి ప్రేమ అనేది దొరుకుతుంది. భార్యాభర్తల గురించి బై దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, తల్లిని తండ్రిని మరిచిపోయి వాళ్ళిద్దరూ హత్తుకుంటారంట. అంత గొప్పగా దేవుని వాక్యము భార్య భర్తల బంధం గురించి తెలియజేసింది. ఏమండి, మనకి ఎఫెసు పత్రికలో, క్షమించండి, ఆది కాండంలో మనకి ఆ యొక్క మాట ఉంటుంది, ఒకసారి చదువుదాం. ఇరవై నాలుగో వచనం, కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును. అంతగా వారి మధ్య ప్రేమ ఉంటుంది. ఏమండి, అయితే ఈ రోజుల్లో ఉన్నటువంటి బంధాలు చాలా భయంకరంగా మారిపోయాయి. భార్యని విడిచిన భర్తలు ఎంతోమంది ఉన్నారు, భర్తను విడిచినటువంటి భార్యలు ఎంతోమంది ఉన్నారు. అయితే ప్రియమైన దేవుని వారులారా, యేసు ప్రభుల వారు ఏమండి, దేవుడు ఆయన మనల్ని ఎంతగా ప్రేమించాడంటే మనము ఏమండి పరిశుద్ధులుగా ఉండాలని, మనము పవిత్రులుగా ఉండాలని మన కొరకు ఆయన శిలువ మీద తన అమూల్యమైన రక్తాన్ని కార్చాడు. ఏమండి, తన యొక్క నిష్కలంకమైన రక్తాన్ని కార్చాడు. కానీ ఒకసారి మనం ఆ మాటను చదువుదాం చూడండి. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము, ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఏడు వచనాలు మనం చదువుదాం. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతయైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకునవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. ఏమండి, మన కొరకు ఆయన తను తాను అప్పగించుకున్నాడట. అంటే ఈ భార్యను పవిత్రపరచాలని, ఏమండి పరిశుద్ధపరచాలని, కన్యకగా చేయాలని, ప్రధానము చేసుకోవాలని ఆయన తను తాను అప్పగించుకున్నాడు. ఎవరి కోసం చెప్పండి? చెప్పండి, మన కోసమే.
ఏమండి, మొదటిగా తండ్రిగా ఆయన మనల్ని ప్రేమించాడు, స్నేహితుడిగా ప్రేమించాడు, ఒక భర్తగా మనల్ని ఆయన ప్రేమించాడు. ప్రేమైన దేవుని వారలారా, ఇంకా చెప్పాలంటే ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రుల కంటే, స్నేహితుల కంటే, భార్య భర్తల కంటే ఎక్కువగా ఆయన మనల్ని ప్రేమించాడు. అందుకే ఆయన ప్రేమ అయి ఉన్నాడు. ఏమై ఉన్నాడు ఆయన? దేవుడు ప్రేమాస్వరూపి. ప్రేమైన దేవుని వారలారా, ఇప్పుడు చదువుదాం ఆ వచనాలు. మొదటి యోహాను సువార్త, మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చదువుదాం. దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మన అందించిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. ఇక్కడ ఇంకొక మాట ఏంటంటే, ప్రేమాస్వరూపి అయిన దేవుడు, ప్రేమ అయిన దేవుడు ఆయనే ఈ లోకంలోనికి వచ్చాడు. అంటే ప్రేమ ఈ లోకంలోనికి వచ్చింది. హల్లెలూయా. ప్రేమాస్వరూపి అయిన దేవుడు, ప్రేమ అయిన దేవుడు, ప్రేమ ఈ లోకంలోనికి వచ్చింది. వచ్చి ఏమండి, ఆయన శిలువ మీద ఒక తండ్రిగా మన కొరకు మరణించాడు, ఒక స్నేహితునిగా మన కొరకు మరణించాడు, ఒక ఒక భర్తగా మన కొరకు ఆయన శిలువ మీద మరణించాడు. అంతగా ఆయన ప్రేమను మన కొరకు చూపించాడు. ప్రేమైన దేవుని వల్ల ప్రేమ అంటే ఏంటో, నిజమైన ప్రేమ అంటే ఏంటో మనకి ఈ లోకంలో ఎక్కడా కూడా కనబడదు. ప్రేమైన దేవుని వాళ్ళారా, బయట చూడండి, ఏమండి, ఆ కొంతమంది తల్లిదండ్రులు పుట్టిన వెంటనే ఆ చెత్త కుప్పల్లో తమ బిడ్డలను పారేస్తూ ఉంటారు. కొంతమంది ఆడపిల్లలను పారేశారు, మగపిల్లలను కూడా పారేశారు. మనకు బయట కనబడదు. స్నేహితులు, వెన్నుపోటు పొడిచిన స్నేహితులు ఎంతోమంది. ఏమండి, ఆ భార్య భర్తను చంపేసిన, భర్తను చంపడము, భర్త భార్యను చంపడము. ప్రియమైన దేవుని వారు, ఇంకా చూస్తే ఆ ప్రియుడు ప్రియురాలను చంపడము, ప్రియురాలు ప్రియులను చంపడము. ఇంకా హెడ్లైన్లు విచిత్రంగా ఉంటాయి. ప్రేమను బట్టి చంపేశారంట. నిజమైన ప్రేమ చంపేస్తుంది చెప్పండి? చనిపోతుంది తప్ప నిజంగా చంపేది. ప్రియమైన దేవుని వారు, ఇటువంటి బయట ఇటువంటి భయంకరమైన ప్రేమలు ఉన్నాయి. కానీ నిజమైన ప్రేమ మనకి ఎక్కడ కనబడుతుందంటే దేవుని దగ్గర మాత్రమే కనబడుతుంది. అలా ఆయన మనల్ని ప్రేమించాడు, పుట్టించాడు, తండ్రిగా మనల్ని ప్రేమిస్తున్నాడు, ఏమంటే స్నేహితునిగా మనల్ని ప్రేమిస్తున్నాడు, భర్తగా మనల్ని ప్రేమిస్తున్నాడు. ప్రేమించి ఆయన మనతో చెప్తున్న మాటలు కొన్ని చెప్తున్నాడు, అవి మనము పాటించాలి. ఒకసారి ఆ మాటలు చూద్దాం. అదే మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము మొదటి నుంచి మూడు వచనాలు మనము చదువుదాం. అంతగా మనల్ని ప్రేమించిన ఆయన ఆయన ఏం చెబుతున్నాడో మనము చూద్దాం. మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనం, యేసే క్రీస్తు ఉన్నాడని నమ్ము ప్రతివాడు దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. పుట్టించిన వానిని ప్రేమించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టిన వానిని ప్రేమించును.
ప్రియమైన దేవుని వారలారా, ఇంతగా దేవుడు మనల్ని ప్రేమించాడు. మొదటిగా మనం ఏం చేయాలో తెలుసా? ఆయనను కూడా ప్రేమించాలి. హల్లెలూయా. మనం ఏం చేయాలి చెప్పండి? ప్రేమించిన ఆయనను మనము కూడా ఏం చేయాలి చెప్పండి? ప్రేమించాలి. ఇంకెవరిని ప్రేమిస్తాం చెప్పండి? ఇంకెవరిని ప్రేమించాలి మనం? ఆయనను కాకుండా ఇంకెవరిని ప్రేమిస్తాం? ఖచ్చితంగా మనం ఆయనను ప్రేమించాలి. ఏమండి? ఆ తర్వాత చూడండి, యేసే క్రీస్తు ఉన్నాడు నమ్ము ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. పుట్టించిన వానిని ప్రేమించు ప్రతి వాడును ఆయన మూలముగా పుట్టిన వానిని ప్రేమించును. ఇక రెండవదిగా ఆయన చెబుతున్నాడు, ఆయన్ను ప్రేమించడమే కాదు, ఆయన మూలముగా ఎవరైతే పుట్టారో వారిని కూడా ప్రేమించాలి. అంటే సంఘములో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమించాలి. ఏం చేయాలి చెప్పండి? మనము ఏం చేయాలి చెప్పండి? సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించాలి. ఏమండి, ఇక్కడున్న మనం అందరము ఒకరినొకరు ప్రేమించాలి. దేవుడు ఏ విధంగా అయితే మనల్ని ప్రేమిస్తున్నాడో మనం కూడా ఆ విధంగా సంఘంలో ఉన్న ఒకరినొకరు మనం ప్రేమించుకోవాలి. ఒక తండ్రి వలె, ఒక స్నేహితుల వలె మనల్ని మనం ప్రేమించుకోవాలి. ప్రేమైనటువంటి దేవుని వారలారా, అట్టి ప్రేమను మనం కలిగి ఉండాలి. పగలకి కక్షలకి సంఘములో తావు ఉండకూడదు. ఏమండి, సనుక్కోవడం గనుక్కోవడం సంఘంలో ఉండకూడదు. చూడండి, నా మాట మరలా చదువు ఎంత బాగుందో. పుట్టించిన వానిని ప్రేమించు ప్రతి వాడును, అంటే దేవుణ్ణి ప్రేమించు ప్రతి వాడును ఆయన మూలముగా పుట్టిన వానిని ప్రేమించును. ఖచ్చితంగా ప్రేమించాలి. ఇది రెండవదిగా. మూడవదిగా చూద్దాం, మనము దేవునిని ప్రేమించుచు ఆయన ఆజ్ఞలను నెరవేర్చువారముగా ఉండాలి. మొదటిగా దేవుని ప్రేమించాలి, రెండవదిగా దేవుడు పుట్టించిన వారిని ప్రేమించాలి, మూడవదిగా ఆయన ఆజ్ఞలను గైకొనాలి. ఏం చేయాలి చెప్పండి? మనము ఆయన ఆజ్ఞలను గైకొనాలి. దేవుని వాక్యమును వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆయన వాక్యానికి విధేయులు కావాలి, లోబడాలి. ఆయన చెప్పినట్టుగా మనము జీవించాలి, మన ఇష్టానుసారంగా కాదు. ఇది మూడవది. ఇక నాలుగవదిగా చూద్దాం. ఏమండి, నాలుగవదిగా మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. దేవుని మూలముగా పుట్టించిన వారందరూ పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. ఇక నాలుగవదిగా ఏమండి, మనము ఈ లోకాన్ని జయించాలి. ఏం చేయాలి చెప్పండి? ఈ లోకాన్ని జయించాలి. ఈ లోకాన్ని జయించడం అంటే ప్రియమైన దేవుని వారలారా, పోయి యుద్ధం చేయడం కాదు, అందరితో గొడవలు పెట్టుకోవడం కాదు. ఈ లోకాన్ని జయించడం అంటే శోధనలకు లొంగిపోకుండా ఉండడం, ఈ శరీరాశ, నేత్రాశ, ఈ జీవపుడంబం అనే వాటికి మనము లోబడకుండా ఉండడం.
అప్పుడు మాత్రమే మనము దేవుని ప్రేమించిన వారం అవుతాం. ఈ నాలుగు ఆయన మన నుంచి కోరుకుంటున్నాడు. ఏంటి చెప్పండి? నాలుగు. మొదటిగా మనము దేవుని ప్రేమించాలి. రెండవదిగా దేవుడు పుట్టించిన వారిని అనగా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమించాలి. మూడవదిగా ఆయన ఆజ్ఞలను గైకొనాలి. నాలుగవదిగా ఈ లోకాన్ని మనము జయించాలి. అంటే ఎటువంటి శోధనలకు మనము లొంగిపోకూడదు. అప్పుడు మాత్రమే ఆయనకు మనము ఏమండి ఎంతో కొంత, అది కూడా అనుకూడదు. కానీ ప్రియమైన దేవుని వారలారా, ఆయన ప్రేమను నిజంగా పొందుకున్న వారం అవుతాం. ఆయన ఆయన ప్రేమకు మనము కృతజ్ఞత చూపిన వారం అవుతాం. ఏమండి, ఈ నాలుగు దేవుడు మన జీవితంలో మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. అందరూ అదేవిధంగా కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం.
Hallelujah. Hallelujah.